Welcome to my channel. ఈరోజు మీకు నేను ఈ రామదాసు రచించిన శ్లోకాలను తెలుగులో వ్రాశారు మా నాన్నగారు. మరాఠీలో ఉండే మరాఠీని తెలుగులో వ్రాశారు అన్నట్టు. మన రాముడి శ్లోకాలు అన్నీ ఈ ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళు కింద కామెంట్స్ రూపకంగా పెట్టండి. ఈ విధంగా ఉంటుంది ఇతను రామదాసు. మీకు శ్లోకాలను చూపిస్తాను. చిన్న చిన్నగా ఉంటాయి. మంచిగా మనము వేమన పద్యాలు అవి ఎలాగైతే చదువుతామో ఇవి రాముడి చాలా బాగున్నాయి. రోజు కూడా చదువుకోవచ్చు. ఒక్కొక్క పేజీ చదువుకొని కూడా ఆఫీస్లకు కానీ స్కూల్కి అట్లా వెళ్ళొచ్చు. మనకు మనశ్శాంతిగా ఇస్తాయి శ్లోకాలు. అందుకే ఎవరికైనా కావాలంటే కామెంట్స్ రూపకంగా పెట్టండి. ధన్యవాదములు. జై శ్రీరామ్. ఇప్పుడు శ్రీరామనవమి వస్తుంది కాబట్టి చదువుకోవాలి అనుకునే వాళ్ళు తెలియచేయండి.